హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Bapu Agritech. చాలా మంది కోళ్ళ పెంపకం గురించి అడుగుతున్నారు. మనము గుర్జకుంట గ్రామంలో ఉన్నాము. గుర్జకుంట గ్రామం విషయానికి వస్తే చేర్యాల మండల్, సిద్దిపేట డిస్టిక్, గుర్జకుంట గ్రామం. అయితే గుర్జకుంట గ్రామంలో మన ఎవరైతే అయినటువంటి సాయి కుమార్ గారు గత ఐదు సంవత్సరాలుగా బాయిలర్ కోళ్లను పెంచడం జరుగుతుంది. ఈ బాయిలర్ కోళ్లను ఎలా పెంచుతున్నారు, అతనికి ఆ, లాభాల్లో ఉన్నాయా, ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాము. నమస్కారం సాయి గారు.
నమస్తే అన్న.
మీరు ఈ పౌల్ట్రీ రంగంలోకి రావాలని ఎలా అనిపించింది మీకు?
మాకు టూ ఇయర్స్ నేను లీజు తీసుకున్నా.
ఆ
తర్వాత చేసుకున్నాక ఓన్ వేసుకోవాలని ఐడియా వచ్చింది.
ఉమ్,
వచ్చి ఆ, ఇక మనం ఓన్ గా స్టార్ట్ చేసుకుని వేసుకున్నాం. ఇప్పటికీ మాకు త్రీ మూడో బ్యాచ్ నడుస్తుంది.
మూడో బ్యాచ్ నడుస్తుంది. ఓకే. అయితే ఇప్పుడు కామన్ గా ఈ- అంటే ఈ యొక్క బిజినెస్ ఇప్పుడు ఫర్ డైరీ ఫామ్ ఉంది, ఇంకా చాలా చాలా బిజినెస్ ఉన్నాయి కదా. ఈ మొన్న పౌల్ట్రీ రంగాన్ని ఆ, చేయాలని మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు?
అంటే దానికైతే ఇప్పుడు పది బర్రెలు కావాలంటే వర్కర్ కావాలి, దానికి చేసుకోవడానికి ఉండాలి.
డైరీ ఫామ్ సంబంధించి.
లేకపోతే మనం ఓన్ గా చేయాలంటే ఒక్కడు చేసుకోరాదు.
ఆ
ఈ షెడ్ అయితే ఏడు వేల షెడ్ అయింది అనుకో, మనం ఓన్ గా టూ అవర్స్ పొద్దుగల two hours evening two hours చేసుకుంటే సరిపోతుంది.
ఆ సరిపోతుంది.
ఒక వర్కర్ లేకపోయినా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. దాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే జర కష్టం అవుతుంది
చేసుకో. ఓకే ఓకే ఏ డైరీ ఫామ్ అని.
Dairy farm.
Okay, అంటే మీరు ఆ
అందుకే ఇది పెట్టుకోదందుకు నాకు ఇష్టం ఉండే.
అందుకోసమని ఇందులోకి వచ్చారు అన్నట్టు. ఓకే, బాగుంది. అయితే మరి మీరు ఫస్ట్ ఎలా మీరు రెంట్ తీసుకొని స్టార్ట్ చేశారా ఫస్ట్?
ఒక టూ ఇయర్స్ చేసిన.
Two years. Okay, rent ఎలా ఎలా ఇచ్చారు వాళ్ళకి సంవత్సరానికి?
వా- ఇప్పుడు వన్ ఇయర్ కు పదివేల షెడ్ ఉండేది, one and half lakh two lakhs ఇచ్చిన.
ఆ
ఒక one year one and half lakhs ఇచ్చినాం, తర్వాత టూ లాక్స్ పెంచారు వాళ్ళు.
అట్లా ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఈ ఈ పెంపకం అనేది ఇప్పుడు ఒక మనం పిల్లలు తీసుకొని అవి పెద్ద అయ్యేంత వరకు ఒక బ్యాచ్ అంటారు కదా, ఈ బ్యాచ్ అయిపోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఉమ్. ఇప్పుడు థర్టీ నైన్ నుంచి ఫార్టీ వన్ డేస్ లో తీసేస్తాడు. మన కోడి వెయిట్ దాన్ని పెంచే దాన్ని పెంచిన తీరు మనం గ్రోత్ వాళ్ళకి ఎంత ఇస్తే అంత టూ పాయింట్ టూ వచ్చింది అనుకో థర్టీ నైన్ డేస్ కి తీస్తారు, లేకపోతే ఫార్టీ వన్ డేస్ పడుతుంది.
ఫార్టీ వన్ డేస్ టైం పడుతుంది. ఓకే. ఆ ఆ ఓకే. అయితే ఏంటంటే ఇప్పుడు మనం ఒక సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు వేసుకోవచ్చు?
పెరగకపోతే forty one days two days late అవుతుంది. మాక్సిమం ఫైవ్ నుంచి సిక్స్ దాకా ఈజీగా తీసుకోవచ్చు.
సిక్స్ అంటే ఫైవ్ నుంచి సిక్స్ అంటే ఓకే, టూ మంత్స్ ఒకసారి అంటే అట్లా తీసుకోవచ్చు అన్నట్టు.
ఉమ్. తీసుకోవచ్చు టూ మంత్స్ ఒకసారి ఐదు వేసుకోవచ్చు ఈజీగా.
అంటే ఐదు వేసుకుందాం ఇక, ఐదు బ్యాచ్లు అంటే ఉంటుంది అన్నట్టు.
ఐదు బ్యాచ్లు అయితే ఎడిగో కొద్దిగా తొందరగా మనం వేసిన కోళ్ళు వాళ్ళు కంపెనీలు కొంత తొందర తొందరగా వేసారు అనుకో ఆరు దాకా తీసుకోవచ్చు, సిక్స్ బ్యాచ్ తీసుకోవచ్చు.
ఆ ఆ ఓకే. అంటే ఇప్పుడు ఒక బ్యాచ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈ షెడ్ ఉంది కదా, ఎన్ని వేల బ్యాచ్ ఇది మొత్తం?
ఉమ్.
అంటే ఎన్ని వేల పిల్లలు పడతాయి ఇందులో?
ఇది ఆరు వేల ఆరు వేల ఎనిమిది వందల షెడ్డు, కానీ మనకు వచ్చి ఐదు వేల రెండు వందల పిల్లలు ఇస్తారు.
ఓకే, ఇస్తారు అన్నట్టు అంటే.
వన్ పాయింట్ త్రీ చొప్పున ఇస్తారు.
ఓకే, సో మీరు ఒక బ్యాచ్ అయిపోతే మీకు ఎంత మీ ఇన్కమ్ ఎంత రావచ్చు?
ఇప్పుడు మ్యా మాక్సిమం ఓ ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు దాకా కూడా వచ్చు.
వస్తుంది అన్నట్టు.
బ్యాచ్ సక్సెస్ అయింది అనుకో లక్ష ముప్పై వస్తుంది.
ఆ, ఓకే ఓకే.
ఒకవేళ ఫెయిల్ అయింది అనుకో అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది.
ఉమ్.
ఏంటంటే గ్రోత్
అంటే యావరేజ్ ఎనభై తొంభై ఒక లక్ష తొంభై వేలు వేసుకోవచ్చు అన్నట్టు ఒక బ్యాచ్ కి.
వాళ్ళ ఇచ్చిన మోటాలిటీ మనం ఇచ్చిన మోటాలిటీ కంటే ఎక్కువ చనిపోయినాయి అనుకో, ఇప్పుడు నాకు ఐదు వేల రెండు వందల పిల్లలు ఇచ్చారు, మూడు వందల పిల్లలు చనిపోయినాయి అనుకో ఏం కాదు.
ఆ, ఆ, ఓకే.
ఇప్పుడు ఐదు వందల ఆరు వందల పిల్లలు చనిపోయినాయి అనుకో ఎఫ్సిఆర్ పడిపోతాయి అన్నట్టు.
ఆహా, ఎక్కువ అయితే
వాళ్ళ ఎఫ్సిఆర్ కు దానికి తిన్నదానికి ఎఫ్సిఆర్ కలవాలి.
ఓకే ఓకే అట్లా
ఓకే, దీన్ని ఎంత మంచిగా మనం చిన్న పిల్లలు లేక చేస్తే అవి అంత మనకు లాభం వస్తుంది.
వస్తాను.
లేకపోతే ఇ- ఇదే అన్నట్టు అదే పోయినాం అనుకో, కేర్ తీసుకోవాలి వీటి మీద.
అంటే కేర్ మంచిగా తీసుకోవాలి ఇక. మంచిగా వీటి దగ్గర ఉండాలి, అను అను ప్రతిసారి చూస్తుండాలి.
ఆ ఉమ్.
అట్లా అయితే
ఎందుకు చనిపోయినా దాన్ని ఎందుకు చనిపోతుంది ఏం కథ, సూపర్వైజర్ అడిగి దానికి ఆయన ఏం మెడిసిన్ చెప్తాడు, దాని టైంకి వాడితే మోటాలిటీ తగ్గుడు, మళ్ళీ రెండు పూటలు ఉనక దున్నుకునుడు, వాటర్ కరెక్ట్ ఉండు, రోజు దానం పోసుకున్నాడు, దున్నుకున్నాడు రెండు సార్లు, ఇవన్నీ మెయింటైన్ చేసుకున్నాం అనుకో ఓకే.
ఆ, ఆ, ఉమ్, ఓకే. ఉమ్. సో ఇప్పుడు మీరు ఈ ఆ- ఐదు వేల రెండు వందల పిల్లలు అంటారు కదా, ఈ పిల్లల్ని మొత్తం మీరు ఒకరు మెయింటైన్ చేయగలుగుతారు ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత?
ఉమ్. ఆ వీజ్గా ఒకళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అన్నట్టు. మీ ఎక్స్ట్రాగా వ్యవసాయం పనులు చేసుకోవచ్చు, దాంతో పాటు
వచ్చి ఇది అది చేసుకోవచ్చు, ఒక ఐదు ఎకరాల ల్యాండ్ దాకా చేసుకోవచ్చు పొలం, ఇది కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, అందుకోసమని ఈ రంగానికి ఇష్టపడ్డారు బాగా.
ఉమ్, అది
ఇక బ- ఇలాంటి ఇంతకుముందు ఏమైనా జాబులు ఏమైనా చేశారా?
ఏం జాబ్ లేదన్న ఇక డైరెక్ట్
జాబ్ లేకుండా డైరెక్ట్ బిజినెస్ ఇందులోకి దిగిరు అన్నట్టు, ఎవరి పైన డిపెండ్ కాక.
ఒక మెకానిక్ వర్క్ చేసిన ఒక త్రీ ఇయర్స్
ఓకే ఓకే. తర్వాత ఇది ఎందుకు ఒకరి మీద ప- పని చేయడం అని చెప్పేసి.
ఏమన్నా అని ఇదే మన సొంతం ఓన్ చేసుకున్నా.
ఓకే ఓకే, చాలా మంచి నిర్ణయం, బాగుందండి.
ఉమ్,
సాయి గారు, ఇప్పుడు పద్నాలుగు రోజుల పిల్లల వరకు అయింది కదా, తర్వాత ఎలా నెక్స్ట్ తర్వాత ఎట్లా అన్నట్టు?
ఉమ్. పద్నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు మన పిల్లలు పెరిగినా కొద్ది సైజు పెరుగుతుంది, మన పార్టీషన్స్ కూడా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోవాలి, దానా కూడా పెరుగుతుంది.
ఓకే, పెంచు పెంచుకోవాలి. ఆ,
ఇప్పుడు పద్నాలుగు రోజుల దాకా నాలుగు బస్తాలు తిన్నది, పదహారు రోజుల నుంచి ఐదు, పది ఐదు పదహారు నుంచి ఇరవై రోజుల మధ్యలో ఈ ఆరు, ఇట్లా ఆరున్నర ఇట్లా పెరుగుతూనే ఉంటది.
ఆ, పెరుగుతాయి అన్నట్టు.
ఐదు రోజులకు ఒక బస్తా పెరుగుతూనే ఉంటది, ఐదు పది రోజులు వెయిట్ కూడా పెరుగుతది.
సో వాటి పర్సనాలిటీ పెరుగుతుంటది కాబట్టి ఫుడ్ కూడా. ఉమ్,
మన దానికి ఉండే ప్లేస్ కూడా సరిపోదు, పార్టీషన్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి.
ఓకే ఓకే.
ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి మొత్తం ఇచ్చి పెట్టేయాలి.
ఆహా.
ఉమ్, ఇక అప్పుడు పెద్ద ఫీడర్లలో ఈ తాళ్ళకేసి దానం పోసేయాలి ట్వంటీ డేస్ నుంచి.
ఉమ్, ఓకే ఓకే. ఉహుం. అప్పటి నుంచి బాగా తింటాయి ఇంకా. సో లాస్ట్ బ్యాచ్ అయిపోవాలంటే ఎన్ని రోజులు టైం పట్టొచ్చు అన్నట్టు?
థర్టీ నైన్ నుంచి ఫార్టీ వన్ డేస్ మధ్యలో పడుతుంది.
ఓకే, అంటే అది ఎలా మీరే డిసైడ్ చేస్తారా లేకపోతే కంపెనీ వాళ్ళు చూసుకుంటారు ఎట్లా?
కంపెనీ వాళ్ళు చూసుకుంటారు.
కంపెనీ వాళ్ళు
ఆ, వచ్చే వెయిట్ వచ్చిందా రాలేదా అది చూసుకొని చేస్తారు.
ఆహా, ఓవరాల్ గా రేటు చూసి యావరేజ్ రేట్ చూసి చేస్తారు అన్నట్టు.
ఉమ్, చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఈ మన డ్రింకర్లు ఇప్పుడు ఆ ఓల్డ్ ఓల్డ్ మోడల్ ఉన్నప్పుడు ఆ డ్రింకర్లు అవి ఇవన్నీ ఇట్లా క- కడగడం చేయడం టైం బాగా తీసుకునేది, కష్టం బాగుంది అన్నారు.
ఉమ్. ఆ, ఆ.
అది ఎలా అసలు అది?
ఇక కొద్దిగా పని సేఫ్ అన్నట్టు, అవి కడుగుడు చేసుడు ఇదంతా కంటే ఈ నెప్పలలో వాటర్ పెట్టుకుంటే సరిపోతది.
ఆ, ఈ నిప్పల్ సిస్టమ్ అనేది దీనివల్ల మరి అన్ని కోడి పిల్లలు ప- నీళ్ళు నీళ్ళు తాగుతాయా వాటికి?
ఉమ్, సరిపోతది. తాగుతాయి తాగుతాయి. ఎయిట్ డేస్ నుంచి అలవాటు చేయాలి వీటి.
ఓకే ఓకే.
ఉమ్.
అంటే ఎట్లా అవి, అంటే ఎట్లా అలవాటు అవుతుంది వాటి అవి?
ఉమ్. ఇవా ఎయిట్ డేస్ నుంచి మనం కిందికి దించినాం అనుకో, ఒకటి చూసి ఒకటి కోరుచుకుంటూనే ఉంటాయి.
ఆ, ఉమ్, ఓకే ఓకే.
ఉమ్,
ఈ ఆ విధంగా మనం వాటర్ అనేది, ఈ వాటరే మెయిన్ పెద్ద పని కదా, ఎందుకంటే కడగాలి, చేయాలి, ప్లస్ నింపి పెట్టాలంటే పని ఎక్కువ ఉంటది కాబట్టి అదే ఈ నిప్పల్ సిస్టమ్ అయింది అనుకో పని చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం కామన్ గా ఏం చేస్తాం వచ్చేసి ఇక మొత్తం ఉనక మొత్తం ఇట్లా దున్నట్టు చేసేస్తాము, చేసిన తర్వాత దాన పోసేస్తాము, తర్వాత వాటర్ తాగడానికి ఉంటాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో పని తక్కువ ఉంటుంది అన్నట్టు.
తక్కువ ఉంటది.
ఆహా, అందుకోసమని ఈ రంగాన్ని చాలా మంది ఇష్టపడతారు అన్నట్టు.
ఆ, ఇష్టపడతారు. ఓన్ చేసుకున్న వాళ్ళకు బెటర్ ఇది.
ఓకే ఓకే.
ఉమ్,
సో మీరు ఇంత ముందుకు సొంతంగా అక్కడ చేసారు కాబట్టి ఇటు అవుతుంది అన్నట్టు.
ఉమ్,
ఇది బాగుంది.
ఉమ్.
సో ఇప్పుడు ఎలా ఇప్పుడు ఇప్పుడు మీకు ఎట్లా మరి రేట్ ఎలా నిర్ధారిస్తారు నిర్ధారిస్తారు అంటే?
రేటు ఇప్పుడు దాన్ని మనం thirty thirty six thirty eight days కు వెయిట్ ఎత్తాడు.
ఉమ్,
టూ పాయింట్ టూ వచ్చిందా, టూ పాయింట్ వన్ వచ్చిందా, టూ పాయింట్ జీరో వచ్చింది అనుకో థర్టీ ఫైవ్ డేస్ కు ఓకే.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇంకో త్రీ డేస్ వరకు టూ పాయింట్ టూ వస్తుంది అని అర్థమైపోతుంది సూపర్వైజర్ కు.
ఆ, ఆ,
లిఫ్టింగ్ కు మేనేజర్ చెప్పేస్తాడు.
ఓకే.
మేనేజర్ చెప్తే బండ్లు పెడతారు నైట్ పూట.
ఆహా. ఇప్పుడు సాయి గారు, ఇప్పుడు థర్టీ నైన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ మధ్యలో, forty one days మధ్యలో వెళ్తుందని చెప్తున్నారు కదా.
Forty one days
ఇప్పుడు ఎలా ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవి వెయిట్ వచ్చినాయి, వాటిని అమ్మేయాలి. ఎలా మీరే తీసుకెళ్తారా లేకపోతే కంపెనీ వాళ్ళు ఏమైనా వెహికల్?
కంపెనీ వాళ్ళు ఇప్పుడు ట్రేడర్స్ ఉంటారు అన్నట్టు.
ఓకే.
కంపెనీ వాళ్ళు ఏమో ట్రేడర్స్ కి ఇస్తారు.
ఓకే.
వాళ్ళు లక్ష రెండు లక్షలు వేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్లు వేసి వాళ్ళు తీసుకుని పోతారు.
ఆ, ఓకే.
ట్రేడర్స్ ఈ బండ్లు ఉంటాయి కదా, ఈ చికెన్ షాపులో కొట్టేటోళ్ళకు ట్రేడర్స్ ఇస్తారు వాళ్ళే.
ఆ, ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వెహికల్స్ ఇక్కడికి వస్తే వాళ్ళే తీసుకెళ్తారు అన్నట్టు.
అది కంపెనీ వాళ్ళు ఇవి వస్తాయి. నైట్ నైట్ పూటనే తీసుకోతారు, డే పూట తీసుకోరు.
ఓకే, ఎందుకంటే
ఎందుకంటే డే పూట కోళ్ళు సర్ప్రైజ్ చనిపోతాయి కదా, నైట్ పూటనే అవుతుంది.
ఆ, ఎండకు చల్లపూట అట్లా వెళ్తాయి అన్నట్టు, వెళ్ళి అక్కడనే డిస్ట్రిబ్యూట్ చేస్తారు అన్నట్టు. ఆహా, అందుకే అందుకే చికెన్ సెంటర్ లో చాలా మంది అది వెహికల్స్ అన్ని నైట్ నే కంప్లీట్ చేస్తారు అన్నట్టు.
నైట్ పూటనే వేసుకుంటాం.
ఓకే, మీకు రేట్ ఎలా కట్టిస్తారు మరి మీకు?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఫుడ్ కంటే మనం ఇచ్చే ఫుడ్ దానికంటే మనం ఎక్కువ తక్కువ ఖర్చులో ఎక్కువ కోడి పెంచినాం అనుకో వెయిట్, దానికి ఎఫ్సిఆర్ మంచిగా వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
మంచిగా వస్తే నైన్ నుంచి ట్వెల్వ్ రూపీస్ థర్టీన్ రూపీస్ దాకా పడుతుంది మంచిగా కేజీ ఫర్.
అంటే ఎట్లా ఒక కోడికా లేకపోతే కేజీకా? కేజీకి యావరేజ్ ఎంత వస్తుంది?
ఒక కోడికి వచ్చి యావరేజ్ ఇప్పుడు నా ఐదు వేల రెండు వందల షెడ్ అనుకో, two point two two point three వచ్చింది అనుకో, యావరేజ్ పదకొండు వేల కిలోల దాకా వస్తుంది.
ఉమ్, ఉమ్,
పదివేల ఏడు వందలు పదకొండు వేల కిలోల దాకా వస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు for example ఒక కేజీకి వేసుకుందాం.
Two point
ఒక కేజీకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎఫ్సిఆర్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత ఒక కేజీకి ఎన్ని రూపాయలు పడుతుంది?
వన్ పాయింట్ సిక్స్ ఇట్లా వచ్చింది అనుకో, టెన్ రూపీస్ దాకా పడుతుంది.
ఆ, కేజీకి పది రూపాయలు పడుతుంది అన్నట్టు. ఓకే, మా మామూలుగా వస్తే?
ఇప్పుడు మామూలుగా ఎఫ్సిఆర్ పోయింది అనుకో, బడ్ కాస్ట్ ఎక్కువ పడ్డది అనుకో, వాళ్ళు ఇచ్చిన దానికంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టాం అనుకో ఒక కోడి మీద, ఓ నా ఫెయిల్ అయితే బ్యాచ్ ఒకవేళ నాలుగు మూడున్నర నుంచి ఆరు రూపాయల మధ్యలో కట్టి,
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే, మనకు యావరేజ్ గా సో ఇప్పుడు మనం యావరేజ్ గా ఒక కేజీ యావరేజ్ గా మనం ఒక కేజీకి ఆరు రూపాయలు వేసుకోవచ్చు యావరేజ్ గా.
నాలుగు నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయల మధ్యలో, నాలుగున్నర నుంచి ఆరు దాకా యావరేజ్ వేసుకోవచ్చు.
ఆరు అంటే ఇప్పుడు ఒక కోడి అనేది
అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇది కోడి తక్కువ రోజు తిన్నప్పుడు చనిపోతే ఏం కాపు.
ఆ,
ఇప్పుడు నువ్వు thirty five thirty two thirty three days తర్వాత చనిపోయింది అనుకో, వెయిట్ పడిపోతుంది మనం.
ఓకే, అవును, అది కూడా పాయింట్.
అది ఎక్కువ ఖర్చు తిని ఎక్కువ ఫుడ్ తిని చనిపోయింది అనుకో, తగ్గుపోతుంది.
ఎఫ్సిఆర్ అనేది తగ్గుతుంది. అరే అది కూడా పాయింట్ కరెక్టే. సో చిన్న ఉన్నప్పుడు చనిపోతే ఏం కాదు, పెద్ద చనిపోతే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు.
ఏం కాదు, చనిపోవద్దు. ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి చనిపోకుండా చూసుకోవాలి జాగ్రత్త.
నాకు తెలిసి ఆ పెద్ద అయిన తర్వాత చనిపోవడం తక్కువ కదా, మోర్టాలిటీ చాలా తక్కువ ఉంటది కదా.
ఒక సమ్మర్లో ఉంటది, చలికాలం తక్కువ కానీ సమ్మర్లో ఎక్కువ ఉంటది.
ఆహా, వీటికు ఓకే,
హీటుకు తట్టుకోక మెయింటెనెన్స్ చేయకపోతే చనిపోతాయి.
కంపల్సరీ కేర్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే, అయితే ఇప్పుడు నీకు ఏంటంటే యావరేజ్ గా ఒక ఒక కేజీకి ఆరు రూపాయలు అట్లా పడతాయి అన్నట్టు. అంటే ఒక ఒక కోడి ఎంత వెయిట్ వస్తుంది హైయెస్ట్?
ఆరు రూపాయలు టూ పాయింట్ ఫోర్ దాకా కూడా రావచ్చు.
Two point five two point five two point four అంటే రెండు వేసుకోవచ్చా?
టూ పాయింట్ ఫైవ్ వస్తాయి ఒక్కొక్క కోడి. యావరేజ్ వెయిట్ మొత్తం ఒక్కొక్క కోడి అయితే ఒక పుంజులు వస్తాయి two point five two point four.
Okay,
పెట్టెలు అయితే two point two two point one ఇట్లా వస్తాయి
అంటే ఓవరాల్ గా టూ పాయింట్ వన్ యావరేజ్ వేసుకోవచ్చు.
యావరేజ్ చేసుకోవచ్చు.
టూ పాయింట్ వన్ అంటే మనకు ఒక కోడి మీద ఒక పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పడతాయి అన్నట్టు. ఓకేనా?
ఓకే.
సో మనం ఏంటంటే ఎన్ని వేల కోళ్ళు వేస్తే అన్ని వేల రూపాయలు అన్నట్టు. సో మీకు ఒక ప్రతి బ్యాచ్ కి మోర్టాలిటీ ఎంత ఉంటది? చనిపోవడం బాగా చనిపోతాయి, ఈ స్టేజ్ లో చనిపోతాయి బాగా?
స్టేజ్ అంటే చలికాలం ఏమో చిన్న పిల్లలు అప్పుడు చనిపోతాయి, ఈ సమ్మర్ లో పెద్ద అయినాక చనిపోతాయి.
ఓకే, చనిపోతాయి అన్నట్టు.
చలికాలం ఏంటంటే చిన్న పిల్లలను ఓ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే కాపాడినాం అనుకో, తర్వాత ఓకే. ఎందుకంటే ఎండ వెదర్ తట్టుకుంటది, అది చలి ఏం కాదు.
ఓకే.
కోడి పెద్ద అయినాక చలికి తట్టుకున్నా సరిపోతుంది, ఎండకు తట్టుకోదు అన్నట్టు పెద్ద అయినాక కోడి ఎండాకాలం.
అయితే ఇప్పుడు మీరు యాభై రెండు వందల పిల్లలు వేసిరు కదా, సో యాభై రెండు వందల పిల్లలకు ఇప్పుడు మోర్టాలిటీ ఈ అంటే ఎన్ని ఎన్ని జన్ ఎన్ని పోతే ఎన్ని అయితే ఒక బ్యాచ్ కి for example average గా
మనకు three five six percent ఇస్తుంది ఇచ్చిందల్లా. ఇప్పుడు ఐదు వేల కోళ్ళకు నాలుగు వందలు నాలుగు వందల యాభై కోళ్ళు
ఫైవ్ సిక్స్ పర్సెంట్ అంటే అంతవరకు పోతాయి. సో మీ ఎంతవరకు అయితే
అవుతాయి, త్రీ హండ్రెడ్ దాటుతాయి.
అయితే
చలికాలం ఏం కాదు కానీ సమ్మర్ లో ఎక్కువ అయిపోతాయి.
ఓకే ఓకే అట్లా అన్నట్టు. అంటే యావరేజ్ ఉంటది, కాకపోతే మరి అంత మించి ఎక్కువనైతే కావు, ఒక మూడు నాలుగు వందలలో అయిపోతుంది, ఎక్కువైతే కావు అన్నట్టు.
అయిపోతుంది ఇంకా
సో ఇంకా మంచిగా మెయింటైన్ చేస్తే ఉంటుంది అన్నట్టు.
అవి కూడా కావు.
సో ఓవరాల్ గా మీకు
మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసుకుంటే అంత మంచి లాభం ఉంటుంది. దీనికి మెయిన్ పని చిన్న పిల్లలను చూసుకున్నాడు చూసుకోవాలి,
అంతే అంతే కేరింగ్ మంచిగా తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
సో ఓవరాల్ గా ఇప్పుడు మరి ఈ మన పౌల్ట్రీ ఫార్మ్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది ఓన్ గా మనకి ఏంటంటే వేసుకుంటే నయమే, ఓన్ గా చేసుకోవాలి.
ఓకే.
ఒకరి కింద పని చేయకుండా మనది ఓన్ గా పని చేసుకున్నాడు టూ అవర్స్ పొద్దుల టూ అవర్స్ మధ్యాహ్నం టూ అవర్స్ ఇట్లా చూసుకుంటే ఏం కాదు.
ఓకే.
సాయంత్రం ఇట్లా ఏ ఒకరి కింద పని చేస్తే పొద్దు నుంచి పొద్దుక చేయవలసి వస్తుంది, ఎయిట్ నుంచి నైన్ దాకా ఫోర్ ఎయిట్ దాకా ఇట్లా చేయవలసి వస్తుంది ఎవరు చేసినా.
ఏమన్నా చేతిలో ఉండదు. ఓకే
ఇట్లా మనం సొంతం చేసుకుని సొంతం డబ్బులు ఉంటే ఓ హండ్రెడ్ లో ఎనభై పైసలు డెబ్బై పైసలు ఎయిటీ పర్సెంట్ మన సొంతం మనీ ఉంటే ఏం కాదు.
ఓకే ఓకే అంటే మనం ఏంటంటే రెంట్ కన్నా కాకుండా మనం సొంతంగా ఫారం చేసుకొని మనమే ఇలా
వేసుకుంటే బెటరే. అదే రెండు పైసలు మనం బ్యాంక్ లోన్ కట్టుకుంటే అయిపోతుంది.
లేబర్ ని పెట్టుకున్నాం పెట్టుకోవడం ఇట్లా పెట్టుకుంటారు కదా,
లేబర్ పెట్టుకోవాలనుకుంటే మనం పదకొండు వేలు పన్నెండు వేల షెడ్ మీద వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆరు వేలు ఏడు వేల షెడ్డుకు మన సొంత మొక్కలు సరిపోతుంది.
సరిపోతారు అన్నట్టు. ఓకే. సో ఏంటంటే మనము మనం సొంతంగా ఉపాధి లాగా తీసుకోవాలనుకుంటున్నప్పుడు మాత్రం షెడ్డుని ఇలా నిర్మించుకున్న తర్వాత ఇలా మనం పిల్లలు వేసుకుంటే ప్రతి బ్యాచ్ కి ఇప్పుడు యాభై రెండు ఇప్పుడు ఆరు వేల ఆరు వేల కెపాసిటీ అన్నట్టు మన షెడ్ అనేది ఆరు వేల కెపాసిటీలో ఐదు వేల రెండు వందల రూపాయల పిల్లల్ని వేశారన్నట్టు. ఇందులో మనకు యావరేజ్ గా మోర్టాలిటీ ఒక త్రీ హండ్రెడ్ వరకు వస్తుందట. ఒక కోడికి ఎఫ్సిఆర్ ప్రకారం ఎఫ్సిఆర్ మంచిగా వస్తే ఎక్కువ రేట్ వస్తుంది. ఒకవేళ మా తక్కువైన యావరేజ్ వేసుకున్నా గానీ ఒక కోడికి ఒక పన్నెండు రూపాయలు పద్నాలుగు రూపాయల వరకు పడుతుంది అన్నట్టు. అంటే ఐదు వందల ఐదు వేల పిల్లలు వేసుకున్నా గానీ ఐదు వేల పిల్లలకు ఇంత వేసుకున్నా గానీ ఒక అరవై అరవై వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఉందన్నట్టు. అంటే మనకి ఇన్కమ్ సోర్స్ అనేది ఒక నలభై రోజుల్లోనే నలభై నలభై రోజుల్లోనే ఒక అరవై వేల నుంచి ఎనభై వేల మధ్యలో, ఒకవేళ ఎఫ్సిఆర్ మంచిగా వస్తే లక్ష రూపాయలు కూడా రావచ్చు. అంటే మనం ఒక యావరేజ్ గా ఒక మంత్ వేసుకుంటే ఒక నలభై వేల వరకు సంపాదించగలుగుతున్నాం, ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో సంపాదించగలుగుతున్నాము. అది మన ఇంటి వల్లమే మనమే చేసుకుంటే, అంటే ఈ ఆరు వేల షెడ్కి ఒక్కరు సరిపోతారు అన్నట్టు. ఒక్కరు అనేది ఇలా చేసుకుంటే మన సొంత కాళ్ళతో మన బిజినెస్ లో ఇలా చేసుకోవడం వల్ల నెలకి ఒక నలభై వేలు యాభై వేల వరకు మనం సంపాదించుకోవచ్చు. సో ఇది మన యొక్క ఉపాధి పరంగా చూసుకుంటే మనం బిజినెస్ పరంగా మనకు సొంతంగా చాలా బాగా ఉంది, మనమే సొంతంగా చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే సాయి గారు, ఇప్పుడు ఇప్పుడు మీరు ఏంటంటే పిల్లల్ని పంపిస్తారు, కోళ్ళు ఇప్పుడు ఫార్టీ వన్ డేస్ లో అయిపోయిన తర్వాత పంపిస్తారు కదా, మీకు అమౌంట్ ఎప్పుడు పడుతుంది?
టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ లో పడుతుంది అన్న.
మధ్యలో అకౌంట్ లో వేసేస్తారు అన్నట్టు.
ఇలా ఈ సుగుణ కంపెనీ అయితే కొన్ని కొన్ని company twenty five days twenty days and month లోపు పడుతుంది ఏ కంపెనీ డేస్ లో తెలుస్తుంది ఎన్ని ఎన్ని రూపాయలు పడ్డాయి, కేజీ ఫర్ ఎంత పడ్డది అని తెలుస్తుంది.
okay, మొత్తం పడతాయి అన్నట్టు చేసుకోవచ్చు. ఓకే, ఓవరాల్ గా మీకు ఒక అరవై వేల నుంచి అంటే అరవై వేల నుంచి లక్ష రూపాయల మధ్య
అరవై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై ఐదు కూడా పడవచ్చు మన అదృష్టం ఉంటే.
మధ్యలో ఎంతన్నా పడవచ్చు అన్నట్టు.
థర్టీన్ రూపీస్ కూడా పడుతుంది ఓవర్ టైం మంచి మెయింటైన్ చేస్తే.
ఓకే, మంచిగా మెయింటైన్ చేస్తే కూడా పెడతారు అన్నట్టు. ఓకే, చాలా బాగుంది సాయి గారు, చాలా thank you. కొత్తగా పౌల్ట్రీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత కంపెనీ వాళ్ళతో టైఅప్ అయిన తర్వాత వాళ్ళు ప్రతిరోజు మనం మొత్తం మనం షెడ్ మొత్తం సెట్ చేసుకొని వంట అంతా పోసుకొని మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ డే నుంచి సిక్స్ డే వరకు చిన్న పార్టీషన్ పెట్టుకుని అందులో లైటింగ్ పెట్టేసి మంచి బ్రీడింగ్ చేసి పెంచడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు రెగ్యులర్ గా దాన ఇస్తాము. దాంతో పాటుగా సిక్స్ డే నుంచి ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్ డే మధ్యలో వరకు మళ్ళీ పార్టీషన్ పెంచుకుంటూ దాన పెంచుకుంటూ వాటిని కేరింగ్ తీసుకుంటూ వేస్తాము. ఈ సిక్స్ డే టైంలోనే వాటిని టీకాలు వేయడము, ఇంజక్షన్ వేయడం లాంటివి ఉంటాయి అన్నట్టు. ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ ఫార్టీ డేస్ లోపల వాటి యొక్క వెయిట్ పెరుగుతుంది. వెయిట్ తగ్గట్టు ఫుడ్ ఇవ్వాలి. ఈ విధంగా కరెక్ట్ గా అన్ని సమపాలలో జరగడం వల్ల దీన్ని చూడడానికి సూపర్వైజర్ కంప్లీట్ చేసి ప్రతిరోజు రెగ్యులర్ గా వాళ్ళు వాళ్ళ పర్యవేక్షణలోనే చేస్తాం మనము. వాళ్ళు చెప్పినట్టు మనం చేయడం వల్ల ఈ విధంగా మనకు కామన్ గా ఒక బ్యాచ్ తీసుకుంటే యావరేజ్ గా ఫైవ్ పర్సెంట్ అట్లా మోటాలిటీ అనేది జరుగుతుందట. మనం మంచిగా తీసుకుంటే ఇంకా తక్కువ జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా ఒక ఆరు వేల షెడ్ తీసుకుంటే అందులో ఐదు వేల రెండు వందల పిల్లలు వేశారు మీకు. అందులో వేస్తే మనకు ఓవరాల్ గా ఒక మూడు నాలుగు వందల మోటాలిటీ అనేది జరుగుతుందట. సో ఎఫ్సిఆర్ అనేది మంచిగా మెయింటైన్ చేస్తే తక్కువ వాటికి ఫుడ్ అంటే ఫుడ్ పెట్టిన తర్వాత కూడా తొందరగా పెరగడం వల్ల, యాక్టివ్ పెరగడం వల్ల జరిగినప్పుడు వాళ్ళ ఖర్చులు తక్కువ వస్తుంది కాబట్టి ఎఫ్సిఆర్ అనేది పెరుగుతుంది అన్నట్టు. సో ఫుడ్ ఎక్కువ తిని ఒక మోటాలిటీ పెరగడం వల్ల ఇది చేయడం వల్ల ఎఫ్సిఆర్ తగ్గుతుంది అన్నట్టు. సో ఎఫ్సిఆర్ బట్టి ఒక కేజీకి ఆరు రూపాయల నుంచి పది రూపాయలు పదమూడు పదమూడు రూపాయల మధ్యలో దాకా కేటాయిస్తారు అన్నట్టు. దీనిలో మనం యావరేజ్ చేసుకున్న ఒక కోడి విషయానికి వస్తే రెండు కిలోన్నర వరకు వస్తుంది. రెండు కిలోన్నరలో మనకు పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయల వరకు పడే ఛాన్స్ ఉంది అన్నట్టు. ఈ విధంగా ఒక ఒక కోడి విషయానికి వస్తే పద్నాలుగు పద్నాలుగు రూపాయలు అంత పడ్డా కానీ ఐదు వేల పిల్లలు వేసుకున్నా కానీ మనకు అరవై వేల నుంచి ఎఫ్సిఆర్ ప్రకారం అది పెరగవచ్చు అని చెప్పి ఈ సిక్స్టీ థౌసండ్ నుంచి ఎబోనే ఉంటుంది. సిక్స్టీ థౌసండ్ నుంచి వన్ లాక్ మధ్యలోనే మనకు వచ్చే అవకాశం ఉంది ఫార్టీ డేస్ లో. అంటే ఓవరాల్ అలా మంత్ మంత్లీ చూసుకుంటే మనము ఒక నలభై వేల రూపాయలు ఎక్కడికి ఉందే అన్నట్టు.